ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నిన్నటి రోజున అయితే గనక ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. ఉద్యోగ సంఘాల నాయకులు అయితే గనక ప్రభుత్వంతో భేటీ అవుతున్నారు, డిఏ పిఆర్సీ పై నిర్ణయం అయితే రాబోతోందని. సో ఎట్టకేలకు ఉద్యోగులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తరపున ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. నిన్నటి రోజు వీడియో పెట్టినప్పుడు చాలా మంది నెగిటివ్ కామెంట్స్ అయితే చేశారు, అది అయ్యే పని కాదు, ఇది వేస్ట్ న్యూస్, ప్రభుత్వంతో పని అవ్వదు, ఇలాంటి సోది చాలా సార్లు చెప్తూనే వస్తున్నారని చెప్పేసి. అయితే కేవలం నిన్నటి రోజు అప్డేట్ చెప్పడం కోసం వీడియో అయితే చేశాను. సో ఇవాళ అనుకున్నట్టుగా పద్నాలుగు సంఘాల ఉద్యోగ నేతలందరూ కలిపి మంత్రులతో అయితే భేటీ చే భేటీ అవడం జరిగింది. ఆ భేటీ తర్వాత వారి యొక్క వారు మా ఉద్యోగ సంఘాల నేతలు వారి యొక్క డిమాండ్లు అన్నింటినీ కూడా మంత్రులతో అయితే చెప్పారు. మంత్రులు ఆ తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వద్దకు అయితే గనక ఈ ఉద్యోగ సంఘాల నేతలు అడిగిన డిమాండ్లన్నింటినీ తీసుకువెళ్ళి చాలాసేపు చర్చించిన తర్వాత అయితే గనక ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటి అంటే గనక దీపావళికి డిఏపై ముఖ్యమంత్రి చంద్రబాబు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. పండుగ వేళ ఉద్యోగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు శుభవార్త అయితే చెప్పారు. ఒక డిఏ ఇస్తున్నట్లు ప్రకటించారు. అంటే మొత్తానికి నాలుగు డిఏలు పెండింగ్ లో ఉంటే ఒక డిఏ అయితే గనక దీపావళి కానుకగా విడుదల చేస్తున్నామన్నారు. ఇక ఎప్పటి నుంచి డిఏ అమౌంట్ అకౌంట్ లోకి వేస్తారంటే నవంబర్ ఒకటో తేదీ నుంచి అయితే కనుక డిఏ అకౌంట్ లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ ఒక డిఏకి కూడా నూట అరవై కోట్ల వరకు ఖర్చు అవుతుందని అన్నారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితుల వల్ల ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా డిఏ ఇవ్వాలని నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే చెప్పారు. ఇక పిఆర్సీ పై కూడా త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకుంటామంటూ భరోసా ఇచ్చారు. మరి ఉద్యోగ సంఘాల నేతలు వెళ్లారు కదా, అసలు వాళ్ళు ఏం డిమాండ్లు అడిగారు ఈ మంత్రులతో అయితే ఉద్యోగ సంఘాల నేతలు ఏం డిమాండ్లు అడిగారు అని చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఏపీ ఎన్జిఓ నేత అయితే కనుక సమాచారం ఇచ్చారు. ఉద్యోగులకు సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా మంత్రివర్గ ఉపసంఘానికి అయితే తెలియజేశాం. పెన్షనర్లందరికీ కూడా additional quantum pension of benefits ఇవ్వాలని, అలాగే పదవి విరమణ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి కోరాము. ఇక పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలు చెల్లించాలని కోరాం. అయితే ఇప్పుడు ఒక డిఏ అయితే ఇస్తున్నారు. ఇక పిఆర్సీ కమిటీ చైర్మన్ నియమించాలని కోరాం. ఇక హెల్త్ కార్డులను కూడా సిస్టమైజ్ చేయాలని కోరాము. ఇక ఏడు వేల మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను కూడా రెగ్యులరైజ్ చేయాలి. పోలీస్ సిబ్బందికి సంబంధించి సరెండర్ లీవులు, పెన్షనర్ల యొక్క సమస్యలు పరిష్కరించాలని కోరాం. కారుణ్య నియామకాలు కూడా చేయాలని అయితే ఉద్యోగ సంఘాల నేతలు అయితే మంత్రులను కోరడం జరిగింది. సో వీటన్నిటిపైన కూడా వాళ్ళు డిమాండ్లు చెప్పినప్పటికీ కూడా ప్రస్తుతానికి చర్చలు జరిపి ఒక డిఏ అయితే ఇస్తున్నారు. త్వరలో పిఆర్సీ మీద కూడా నిర్ణయం తీసుకుంటామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్.